నమస్తే, welcome to DY news.
Gisukonda పాఠశాలలో ఘనంగా గురు పూజోత్సవం. గీసుకొండ మండల కేంద్రంలోని స్థానిక హైస్కూల్లో ఘనంగా గురు పూజోత్సవ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా గీసుకొండ గ్రామంలోని ఉభయ పాఠశాలలు, ఉన్నత పాఠశాల, ప్రాథమిక పాఠశాలలో విధులు నిర్వహిస్తున్న ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు మరియు ఎంఆర్సీ సిబ్బందికి గీసుకొండ గ్రామానికి చెందిన రిటైర్డ్ స్టేట్ బ్యాంక్ మేనేజర్ పెగళ్లపాటి లక్ష్మీనారాయణ తన సొంత ఖర్చులతో ఘనంగా పూలమాలలు వేసి, శాలువా మరియు మెమెంటోతో సత్కరించారు. 2023 - 24 10వ తరగతి ఫైనల్ పరీక్షల్లో 9.6, 9.9, 8.7 GPA ఉత్తీర్ణత సాధించిన విద్యార్థులకు 5000 రూపాయలు, 3000 రూపాయలు, 2000 రూపాయలు, అలాగే 5వ తరగతిలో విద్యార్థులకు కూడా ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజ్లు 5000 రూపాయలు, 3000 రూపాయలు, 2000 రూపాయలు విద్యార్థులకు ఇలా ప్రోత్సాహకాలు ఇస్తున్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక high school head master M Pattabhi, primary school head master Ravinder, Gisukonda వాస్తవ్యులు MPPS Pandulapalli head master Karnakanti Rammurthy మరియు ఉభయ పాఠశాల ఉపాధ్యాయులు విఠోబా వెంకట్రావు, శ్రీనివాస్, జ్యోత్స్న, ప్రభ, పద్మ, సబిత, ఉషారాణి, నేతాజీ సర్వీస్ టీం అధ్యక్షులు మగుసాని శంకర్, ములుకుంట్ల రాజ్ కుమార్, నర్సయ్య, ఎంఆర్సి సిబ్బంది సారిక తదితరులను ఘనంగా సత్కరించారు.
ఏం తెలియదు, ఆలు ఏబిసిడీలు కూడా ఏం తెలియదు. అట్లాంటి వాళ్ళని తయారు చేసి మెల్లగా ఆరో క్లాసులో హై స్కూల్ పంపుతారు. పంపితే హై స్కూల్ సార్లు అక్కడి నుంచి వదిలిపెట్టరు. ఒరే నాయనా, నువ్వు ఇప్పటిదాకా నేర్చుకున్నది జ్ఞానమే, కానీ నీకు విజ్ఞానం నేర్పుతామని 6th నుంచి 10th వరకు మొత్తం వాడికి విజ్ఞానం నేర్పి అందరికీ సమాజంలో ఒక మనిషిగా పంపిస్తారు. మేము చదువుకునే రోజుల్లో చాలా గడ్డు రోజులు ఉండేవి. అప్పుడు టీచర్లకు సన్మానం చేయాలన్నా ఏం చేయాలన్నా సార్లు చెప్పినట్టు తలా రూపాయి రెండు అట్లా వేసుకుని ఏదో చిన్న శాలువా అట్లా ఇట్లా ఇచ్చేవాళ్ళు. కానీ ఈరోజు సమాజంలో గుర్తిస్తే పంతులకు ప్రాముఖ్యత తగ్గిపోతుందని నేను గ్రహించాను. దానికి కారణం ఒకటి చెప్తాను మీకు, ఏమనుకోకండి. డిసెంబర్ 10వ తారీఖు నాడు నేను ఈ స్కూల్కి రావడం జరిగింది. ఎందుకంటే మా అమ్మ నాన్నగారి కీర్తిశేషులు కమలమ్మ రాఘవరావు గారి జ్ఞాపకార్థం ఒక మెరిట్ స్కాలర్షిప్లు 10వ క్లాస్లో పాస్ అయిన విద్యార్థికి ఫస్ట్, సెకండ్, థర్డ్ 5,000, 3,000, 2,000, 5వ క్లాస్ వాళ్ళకి 5,000, 3,000, 2,000 ఇట్లా ఇద్దామని రావడం జరిగింది. జరిగితే అప్పుడున్న ఇన్ఛార్జ్ హెడ్ మాస్టర్ గారు ఒక మాట అన్నారు, సార్ నేను వచ్చి 7-8 ఏళ్ళైంది ఇక్కడికి, నాకు మా స్కూలుకు ఒక 10 మంది ఊరు వాళ్ళందరూ కలిసి బాధేసింది. ఒక స్కూలు ఇంత నెగ్లెక్టెడ్గా ఉండడంగా స్కూల్ని ఇంత ఘోరంగా చూస్తున్నారనే ఆ బాధ నాకు అప్పటి నుంచి. జూన్ జూలైలో సూర్యకళ మేడం గారు, అదిగో ఆ మేడం ఈ టీచర్లంతా బాధపడుతుంటే చూడలేక నేను ఇదే teachersday నాడు 2018 సెప్టెంబర్ 5 నాడు teachersday కార్యక్రమం అయిపోయినాక నేను అప్పుడు బాధ చూసి, కావాలంటే ఎడ్యుకేషన్, టాప్ ఎడ్యుకేషన్ ఉండాలి, బీఈడీ చదవాలి, బీఎస్సీ పాస్ కావాలి. ఇవన్నీ క్వాలిఫికేషన్ ఉన్న టీచర్లు ఒక గవర్నమెంట్ స్కూల్లో రావడం మీ అందరి అదృష్టం. అందులో నేను చదివిన స్కూల్ కూడా చాలా క్రమశిక్షణ స్కూల్. ఇవాళ నా తల్లిదండ్రులతో పాటు గురువు కూడా నేను చేతులెత్తి నమస్కరిస్తాను గురువులకు. ఎందుకంటే మమ్మల్ని ఇట్లా సమాజంలో మీరు ఇట్లా బతకాలి నాయన అని నేర్పి సమాజంలో పంపారు మమ్మల్ని. అయితే నేను
వరుణ్ బాగా చదువుతాడు. అట్లాగే వాళ్ళ అక్కయ్య తిక్క ఇందు, ఆ మరిది కూడా చాలా బాగా చదువుతుంది. వంకాయల హర్షవర్ధన్, వంకాయల హర్షవర్ధన్ థర్డ్, వంకాయల హర్షవర్ధన్. అలాగే పిల్లోడు తర్వాత 8.2 third merit student. నాన్న పడేటువంటి కష్టాన్ని ఆ పిల్లడు మాతో పంచుకునేది. ఇద్దరు మంచి పిల్లలు. తర్వాత ఇంటర్మీడియట్లో కానీ డిగ్రీలో కానీ.
శ్రీ ఎం రవీంద్ర గారు, ఎంపీటీసీ గీసుకొండ.